నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. మిత్రులారా, ఇన్స్టెంట్ ఫుడ్ గురించి విన్నాం, ఇన్స్టెంట్ కాఫీ తాగినాం, కానీ ఇన్స్టెంట్ ఐరన్ గురించి ఎప్పుడైనా విన్నారా? అది ఏంటిది ఇది అంటే, ఇన్స్టెంట్ ఐరన్ అనేది ఐరన్ చేయించుకుంటాం ఇస్త్రీ అంతే, ఇన్స్టెంట్ ఇస్త్రీ. ఏంటి వింతగా ఉందా? అక్కడ ఉతకరండి, జస్ట్ ఇస్త్రీ చేస్తారు అంతే. మరి ఇన్స్టెంట్ ఏంటి, ఇస్త్రీ ఎప్పుడైనా చేస్తారు కదా అనే డౌట్ మనకు రావచ్చు. కానీ బంజారా హిల్స్లో కామన్గా ఏంటంటే అంతా బడా బాబులు ఉంటారు. వీళ్ళు పెద్దగా డబ్బును కేర్ చేయరు కాబట్టి ఒక్క షర్ట్ ఇస్త్రీ చేస్తే 15 రూపాయలండి. చాలా ఎక్కువ అనిపిస్తుంది కదా. అయినా సరే మనలాంటి మధ్యతరగతి వాళ్ళు చేయించుకోక తప్పదంతే. ఏదో మనం నెలకు వాళ్ళు ప్రతి ఉతుకు ఇస్త్రీ చేయిస్తారు, మనం 2 ఉతుకులకు 3 ఉతుకు ఒకసారి ఇస్త్రీ చేయించుకుంటాం, తప్పదు ఇంకా. అయితే నేను ఒక బంజారా హిల్స్లో ఉంటున్నా, ఒక ఐరన్ షాప్ దగ్గర రెగ్యులర్గా వెళ్ళేది. ఈరోజు కూడా ఒక ఐరన్ షాప్ దగ్గరికి వెళ్ళాను. అదే ఐరన్ షాప్ దగ్గరికి. ఐరన్ షాప్ అంతా చిన్న పూరి గుడిసె లెక్క ఉంటుంది. అందులో ఒక బోర్డు కనిపించింది, ఏమని? ఇన్స్టెంట్ ఐరన్ షర్ట్ 25 రూపాయలు, ప్యాంట్ 25 రూపాయలు, శారీ 35, ఇలాగ రేటు రాసి పెట్టాడు. ఇన్స్టెంట్ ఐరన్ ఏంటబ్బా డౌట్ నాకు. సరే అని ఆ షాప్లో ఉండే అతన్ని అడిగాను, ఏంటిది ఇన్స్టెంట్ ఏంటి అని. ఏం లేదు సార్, కొంతమంది వస్తారు, అర్రి బరి వచ్చి నాకు వెంటనే ఐరన్ కావాలి తీసుకుపోతా అంటారు అంతే. అప్పుడు మేము ఏదో ఐరన్ చేస్తుంటాం, ఎవరిదో వాళ్ళు ఇచ్చిపోతారు, మేము ఇచ్చిస్తుంటాం. అలాంటి వాళ్ళని ఆపి, అలాంటి స్త్రీని ఆపి ఈ ఉరుకుల పరుగులు పరిగెత్తి అతని ఇస్త్రీ చేసి చేతికిస్తాం అంతే. అంటే అతను నిలబడి చేయించుకుని పోతాడండి, అదే ఇన్స్టెంట్ ఇస్త్రీ అంటే అని. అదేంటయ్యా అంటే ఇప్పుడు చేయాల్సిందే కదా. లేదు సార్, వాళ్ళకి అర్జెంట్ ఉంటుంది, మీరు ఇంతకు నేను ఇచ్చిపోయారు, ఇప్పుడు వస్తూ అంటారు, వచ్చేలోగా మీరు చేసి పెట్టాలి. కానీ మా చేయి వచ్చి నాకు అర్జెంట్ కావాలంటాడు. అంటే మిమ్మల్ని ఆపి ఆయన చేయాలి కదా, మీ ఇస్త్రీ ఆపి. అలా చేయటం వల్ల ఒకవేళ మీరు ఆ టైంకి వచ్చారు అనుకోండి, మీకు సారీ చెప్పాలి, మిమ్మల్ని బతిలాడుకోవాలి. కాబట్టి ఎవరైతే అర్జెంటుగా అప్పటికప్పుడు ఇస్త్రీ కావాలని వచ్చి నిలబడి చేయించుకుపోతారో అదే ఇన్స్టంట్ ఇస్త్రీ. దానికి ఒక షర్టుకు కాలు ఇస్త్రీ అయితే 15 రూపాయలు, దీనికైతే 25 రూపాయలు సార్ అంటాడు. నా కళ్ళు దిమ్మ తిరిగిపోయింది. అంటే మాట సార్, అందరూ అప్డేట్ అవుతున్నారు సార్, మేము కూడా అప్డేట్ కావాలి కదా. ఇప్పుడు ఫుడ్కి ఇన్స్టెంట్ ఫుడ్ వచ్చింది, టీ కాఫీకి ఇన్స్టెంట్ కాఫీ వచ్చింది, అలాగే ఇస్త్రీ చేయించుకున్న దానికి ఇన్స్టెంట్ ఇస్త్రీ సార్. మీరు తాపీగా ఇచ్చేసి ఉదయం వచ్చి సాయంత్రం వస్తాను, ఇవాళ ఇచ్చి రేపు వస్తాను అంటే ఓకే, ప్రశాంతంగా చేసి పెడతాం. కానీ అప్పటికప్పుడు వచ్చి అడుగుతున్నారు కాబట్టి ఇన్స్టెంట్గా అప్పుడు చేసేవాళ్ళు కాబట్టి దాన్ని ఇన్స్టెంట్ ఇస్త్రీ అంటున్నాం. దానికి 10 రూపాయలు ఎక్కువ ఛార్జ్ చేస్తున్నాం సార్ అంటారు. హ్యాట్సాప్ అనుకున్నా. అంటే అన్నీ ఇన్స్టెంట్.
చివరికి ఇస్త్రీ కూడా ఇన్స్టెంట్. నా డౌట్ ఏంటంటే ఇప్పటికే సరగసి వచ్చింది అద్దె గర్భాలు. కొంతమంది సెలబ్రిటీలు పిల్లల కంటే ఇక్కడ తమ శరీర సౌష్ఠవం పాడేద్దు అని అద్దె గర్భాలు తెచ్చుకొని పిల్లలకు అంటున్నారు. ఇది కూడా భవిష్యత్తులో ఇంకొద్దిగా అప్డేట్ అయిపోయి ఇన్స్టెంట్ పిల్లలు లభిస్తారేమో. ఎందుకంటే మార్కెట్ వాళ్ళకి ఎందుకు షాపులు ఉంటాయి ఇన్స్టెంట్ పిల్లలు, చిన్న పిల్లల్ని కానీ అమ్మాయిలు అబ్బాయిలు పెట్టేసి ఈ అబ్బాయి ధర ఈ అబ్బాయి ధర ఇంత తీసుకుపోవచ్చు ఆయన. అప్పుడు దత్తు తీసుకున్నట్టు. కాకపోతే దానికి ఏమైనా చట్టాలు ఏమైనా మార్పులు వస్తాయేమో. ఆ ఇన్స్టెంట్ చూసిన తర్వాత ఏంటంటే ఇన్స్టెంట్ పిల్లలు కూడా లభిస్తారా భవిష్యత్తులో అనే డౌట్ నాకు వచ్చింది. వచ్చినా రావచ్చు, ఆశ్చర్యపోవాల్సిన అవసరమే లేదు.